బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ మధ్య వాస్తవానికి ప్రస్తుత పరిస్థితి నివురుగప్పిన నిప్పులాగానే ఉంది. మధ్యలో కాసింత అందరూ కలుసుకున్నట్లు అనిపించినా కూడా జూనియర్ ఎన్టీఆర్ని చంద్రబాబు నాయుడు గారి టీం చాలా దారుణంగా టార్గెట్ చేస్తూ ఉంది. చాలా కార్నర్ చేసుకుంటూ అయితే వస్తూ ఉన్నారు చాలా సందర్భాల్లో. ఇది పసిగట్టిన జూనియర్ ఎన్టీఆర్ కూడా రాజకీయాలను ఏమీ పెద్ద పట్టించుకోవట్లేదు. ఆయన పట్టించుకుని పట్టించుకుని ఉన్నట్లు వదిలేస్తున్నారు. రాజకీయాలు ఆయన ఏమీ పెద్ద ఎక్కువ దాన్ని కాళ్ళు చేతులు పెట్టట్లేదు డీప్లోకి వెళ్ళి. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన చాలా క్యాజువల్గానే ఒక ప్రకటన రిలీజ్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏదో జరిగిపోయింది అసెంబ్లీలో అని చెప్పి గుక్కపెట్టి ఏడ్చి నేను మళ్ళీ ముఖ్యమంత్రిగానే అడుగు పెడతా అన్నప్పుడైనా కనుక అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ చాలా క్యాజువల్గానే చాలా మామూలుగానే స్పందించారు. మరి ఈ రెండు ఎపిసోడ్స్ మళ్ళీ చంద్రబాబుకి బాలకృష్ణ వీళ్ళ ఈ గ్రూప్ మొత్తమునికి వాళ్ళ అభిమానులకు జూనియర్ ఎన్టీఆర్కి డిస్టెన్స్ పెంచినట్లే కనిపించింది. అప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ మీద ఒక రేంజ్లో దాడి అయితే జరుగుతూనే ఉంది, మనం చూసాం. మధ్యలో చంద్రబాబు అరెస్ట్ మీద జూనియర్ ఎన్టీఆర్ స్పందించిన దాని మీద కొందరు మీడియా మిత్రులు బాలకృష్ణ అడిగినప్పుడు కూడా bro I don't care bro అన్నాడు బాలకృష్ణ. తనకున్నటువంటి మొత్తం యుగం యాటిట్యూడ్ రంగరించి bro I don't care bro అని చెప్పి అన్నాడు. చాలా సందర్భాల్లో ఇద్దరి మధ్య అదైతే కనిపిస్తూ ఉంది. అండ్ అభిమానులు అయితే ట్విట్టర్ వేదికగా ఎప్పుడూ కొట్టుకుంటూ పోతూ ఉంటారు. మరి జూనియర్ ఎన్టీఆర్ ఓవరాల్గా పొలిటికల్గా తను ఎప్పుడైనా కనుక స్టేట్మెంట్ ఇవ్వాల్సి వస్తే, పొలిటికల్గా తన ఆసక్తిని ఎప్పుడైనా కనుక వ్యక్తపరిచే సందర్భం వచ్చినప్పుడు తన రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియదు. కానీ మనం కనుక ఓవరాల్గా చూస్తే ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అనుచరులు అనబడే వాళ్ళు, లేకుంటే సన్నిహితులు అనబడే వాళ్ళు, లేకుంటే క్లోజ్గా ఉండే టీం ఎవరైతే ఉంటారో ఏంటో ఇంట్రెస్టింగ్ అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ప్రయాణం చేయడానికి సిద్ధమైపోతూ ఉన్నారు. ఇప్పటికి అయిన వాళ్ళు, అవ్వబోతున్న వాళ్ళు కూడా. ఇప్పుడు అందరికీ తెలుసు, గుడివాడ ఎమ్మెల్యే వరుసగా 4 సార్లు ఉన్నటువంటి గుడివాడ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీలు 2 సార్లు, వైసీపీలో 2 సార్లు, ఇప్పుడు ఐదోసారి అక్కడి నుంచి అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. తాను జూనియర్ ఎన్టీఆర్కి ఎంత క్లోజు అన్నది అందరికీ తెలుసు, ఇది ఓపెన్ సీక్రెటే. అప్పుడు తాను వైసీపీలోకి వచ్చినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ప్రోద్బలంతోనే వచ్చారు అని చెప్పి అప్పుడు తీవ్రమైన కమెంట్స్ వినిపించినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఆ బాద్షా సినిమా ఎప్పుడో సినిమా షూటింగ్లో ఉండి మరీ మీడియా సమావేశం పెట్టి నాకు తెలియనే తెలియదు, నాకు సంబంధం లేదు, వాళ్ళ రాజకీయ నిర్ణయం వాళ్ళు తీసుకున్నారు, నాకు ఏమాత్రం సంబంధం లేదని చెప్పి ఆయన మీడియా సమావేశం పెట్టి మరీ కండెమ్ చేశారు. ఇంకా అక్కడ మొదలైంది. తర్వాత అంతెందుకు, జూనియర్ ఎన్టీఆర్కి మరో క్లోజ్ ఫ్రెండ్ లేకుంటే సన్నిహితుడైనటువంటి గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు, తనను చూసాం, తను వైసీపీ బాటే పట్టారు. వీళ్ళిద్దరూ కూడా ఎంత క్లోజ్ జూనియర్ ఎన్టీఆర్కి, ఈ ముగ్గురు కూడా ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ తెలియందేమీ కాదు. వీళ్ళ మధ్య చంద్రబాబు బాలకృష్ణ మీద వాళ్ళ అండ్ మరీ ముఖ్యంగా సీనియర్ ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచిన అంశం మీద ఎన్టీఆర్కి చాలా చాలా పెయిన్ అనిపించి అండ్ చంద్రబాబు చేసే రాజకీయం మీద కూడా చాలా విరక్తితోనే అసలు రాజకీయాలు అనేది పట్టించుకోకుండా దూరం జరిగారు అన్నది వాళ్ళ అనుచరులు, అభిమానులు కూడా చాలాసార్లు చెబుతూ ఉంటారు. మరి ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా బయటకు రావడానికి పరోక్షంగా ఎన్టీఆర్ ఏమంటారు చెప్పకపోయినా తను చూపించిన ప్రభావం ఏమైనా ఉందేమో అని చెప్పి ఖచ్చితంగా అనుకోవచ్చేమో. అంతెందుకు, లాస్ట్ టైం పోయిన ఎన్నికలప్పుడు ఎన్టీఆర్ గారికి స్వయానా పిల్లనిచ్చిన మామ నార్నె శ్రీనివాసరావు గారు, అంటే వాళ్ళ కూతుర్నేగా ఎన్టీఆర్ పెళ్లి చేసుకున్నారు. తాను కూడా వైసీపీ బాటే పట్టారు. సరే, బిజినెస్ మ్యాన్ కాబట్టి రాజకీయాలు యాక్టివ్గా లేరు, తను కూడా వైసీపీ బాటే పట్టారు. తాజాగా ఎన్టీఆర్ను ఆదికేశవ రెడ్డి అనే పాత్రతోటి ఒక మాస్ హీరోగా నిలబెట్టిన వివి వినాయక్ తాను కూడా త్వరలో వైసీపీలో చేరి రాజమండ్రో, ఏలూరో, మచిలీపట్నము ఎక్కడో ఒక దగ్గర నుండి ఎంపీగా పోటీ చేస్తాడు అని చెప్పి కూడా పతాక స్థాయిలో వార్తలు వస్తూ ఉన్నాయి. మరి తను కూడా ఎన్టీఆర్ క్లోజే. సో ఎన్టీఆర్ టీం మొత్తం, ఎన్టీఆర్ క్లోజ్ అనబడే టీం మొత్తం వైసీపీ బాటే పట్టింది. ఇది అనుకోకుండా జరుగుతుందా? అనుకోనే జరుగుతూ ఉందా? కాకతాళీయమా? తాత్కాలికమా? ఎన్ని రోజులు ఇలా ఉంటుంది తెలియదు. మరి మొత్తానికి అనుకుంటే జూనియర్ ఎన్టీఆర్కి టీడీపీకి డిస్టెన్స్ ఉన్నమాట నిజం. జూనియర్ ఎన్టీఆర్ని బాలకృష్ణ వాళ్ళ ఏమంటారు ఈ బ్యాచ్ అంతా కూడా ఏదో అంటరాని వానిగానే ఒక రకమైన డిస్క్రిమినేషన్ ఎన్టీఆర్ మీద, అది కూడా అది చూపిస్తున్న మాట నిజం. ఎన్టీఆర్కి క్లోజ్గా ఉన్న వాళ్ళందరూ కూడా వైసీపీ బాట పడుతూ ఉన్న మాట కూడా నిజం. మరి ఈ ఓవరాల్ అంటే రగులుతున్న లోపల లోపల రగులుతున్నటువంటి రగులుతున్న అగ్నిపర్వతం ఎప్పుడు బద్దలవుతుందో, ఫైనల్గా ఏం జరుగుతుందో చూద్దాం.